ఈరోజు మనలో చాలామంది అన్యులతో పోల్చుకుంటున్నాం, అందరితో పోల్చుకుంటున్నాం, లోకస్తులతో పోల్చుకుంటున్నాం, ఆత్మీయత లేని వారితో పోల్చుకుంటున్నాం, అడ్డమైన పనులు చేసే వారితో పోల్చుకుంటున్నాం, అపవిత్రంగా జీవించే వారితో పోల్చుకుంటున్నాం, సాక్ష్యం లేని వారితో పోల్చుకుంటున్నాం, దేవునికి దూరంగా జీవించిన వాళ్ళతో పోల్చుకుంటున్నావు. పోల్చుకుని నువ్వేమంటున్నావు తెలుసా? వాళ్ళే బెటర్ అంటున్నావు. ఎలా బెటరో చెప్పు, ఏ విధంగా బెటరో చెప్పు. క్రీస్తు నిన్ను ప్రేమించి నిన్ను తన అమూల్యమైన రక్తంలో కడిగి తన బిడ్డగా చేసుకుంటే, తన కొడుకుగా కూతురుగా చేసుకుంటే, విలువైన సేవను విలువైన పరిచర్యను నిన్ను నమ్మి నీ చేతుల్లో పెడితే నువ్వు పోల్చుకోవాల్సింది ఎవరితో తెలుసా? యోసేపుతో పోల్చుకో, దానియేలుతో పోల్చుకో, రోషం కలిగిన పౌలుతో పోల్చుకో. అలా నేను జీవించాలి, అలా నేను బ్రతకాలి. షద్రక్ మేషక్ అబేద్నెగో వలె నా విశ్వాసం కోసం అవసరమైతే ప్రాణమైన పోగొట్టుకుంటాను అనే విధంగా జీవించాలి. కానీ అడ్డమైన పనులు చేసేటటువంటి అపవిత్రమైన కార్యకలాపాల్లో మునిగిపోతున్న, అడ్డదారుల్లో పైకి వస్తున్న వాళ్ళని వీళ్ళను చూసుకొని వాళ్ళలాగా నేను ఉంటే ఎంత బాగుంటుందో అని నువ్వు అంటున్నావు అంటే దిగజారిపోయావు. నీ జీవితంలో విత్తబడినటువంటి వాక్యం అనే విత్తనం ఫలించకుండా, పైకి రాకుండా, పనికి మాలిన ఆలోచనలన్నీ కూడా నిన్నేం చేస్తున్నాయి? ఫలించకుండా చేస్తున్నాయి. జాగ్రత్త.